అదే rtv యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. Khammam జిల్లా కొణిజర్లలో ఘోర ప్రమాదం జరిగింది. ఎన్ఎస్పి కాలువ దగ్గర బస్సు రెండు లారీలు ఢీకొన్నాయి. బస్సు ముందు భాగం అలాగే వెనుక భాగం తీవ్రంగా దెబ్బతిన్నది. దానికి సంబంధించి విజువల్స్ మీరు చూస్తున్నారు. పూర్తిగా ధ్వంసమైన విజువల్స్ మీరు చూస్తున్నారు. ప్రమాద సమయంలో బస్సులో 60 మంది ప్రయాణికులు ఉన్నారు. ప్రాణాలతో బయటపడ్డారు ప్రయాణికులు. దానికి సంబంధించి విజువల్స్ మీరు చూస్తున్నారు. లారీ డ్రైవర్లు ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. లారీలో ఇరుక్కుపోయారు డ్రైవర్లు. దీంతో వారిని బయటకు తీసుకొచ్చారు స్థానికులు. హైదరాబాద్ నుంచి ఒడిశాకు వెళుతోంది బస్సును. ఆ బస్సును ఢీకొన్నాయి రెండు ఇసుక లారీలు. ఆ విజువల్స్ మీరు చూస్తున్నారు. దీంతో అక్కడ ఆ ప్రాంతంలో ట్రాఫిక్ నెలకొంది. విజువల్స్ మీరు చూస్తే కనుక రెండు లారీలు, ఒక లారీని వెనకాల నుంచి వచ్చి ఇంకో లారీ ఢీకొట్టింది. ఈ రెండు లారీల మధ్యలో బస్సు ఇరుక్కుపోయింది అనేది మనకు అందుతున్న సమాచారం. విజువల్స్ మీరు చూడొచ్చు. అటుగా వస్తున్నట్టుగానే భావించవచ్చు. ఈ లారీ వెళ్ళి ఆ లారీని ఢీకొట్టింది. మధ్యలో బస్సు ఇరుక్కుపోయింది. విజువల్స్ మీరు చూస్తున్నారు. ఆ ప్రమాద సమయంలో ఎవరున్నారు ఆ డీటెయిల్స్ కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ కథనం మిమ్మల్ని కాస్త కలవరపరచచ్చు. అయితే మిమ్మల్ని కలవరపాటు గురి చేయడం rtv ఉద్దేశం కాదు, కానీ ఇటువంటి కథనాలు చేస్తున్నప్పుడు కాస్త కలవరపాటు గురే అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని rtv సూచించడం జరుగుతుంది. విజువల్స్ మీరు చూస్తున్నారు. Khammam జిల్లా కొణిజర్లలో ఘోర ప్రమాదం జరిగింది. ఎన్ఎస్పి కాలువ దగ్గర బస్సు రెండు లారీలు ఢీకొన్నాయి. బస్సు ముందు అలాగే వెనక భాగాలు పూర్తిగా దెబ్బతిన్న సందర్భం. దాంతోపాటు ప్రమాద సమయంలో 60 మంది ప్రయాణికులు ఉన్నారు. ప్రయాణికులు ప్రాణాలతో బయటపడ్డారు. లారీ డ్రైవర్లు ఇద్దరికి కూడా తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తోంది. లారీలు ఇరుక్కుపోయారు డ్రైవర్లు. వారిని బయటకు తీసుకొచ్చారు స్థానికులు. హైదరాబాద్ నుంచి ఒడిశాకు వెళుతోంది బస్. ఈ బస్సును ఢీకొన్నాయి రెండు ఇసుక లారీలు. మా ప్రతినిధి ఉదయ్ అప్డేట్స్ అందించేందుకు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఒకసారి విజువల్స్ మీరు చూస్తున్నారైతే ఈ కథనం మిమ్మల్ని కాస్త కలవరపరచచ్చు. మిమ్మల్ని కలవరపాటు గురి చేయడం rtv ఉద్దేశం కాదు, కానీ ఇటువంటి కథనాలు చూసినప్పుడు కాస్త కలవరపాటు గురే అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని rtv సూచించడం జరుగుతోంది. విజువల్స్ మీరు చూస్తున్నారు. ఆ ప్రమాదం ఇది అతివేగమే కారణమా లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా తెలుసుకుందాం. మా ప్రతినిధి ఉదయ్ అప్డేట్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఉదయ్, అసలు ఎలా జరిగింది ఘటన? లారీని ఢీకొట్టడమే కాదు, బస్సును కూడా, మధ్యలో బస్సు కూడా ఉన్న పరిస్థితి. అసలు ఏం జరిగింది? ప్రమాదానికి గల కారణాలు ఏంటి?
సచిన్, సంక్రాంతి పండుగను పురస్కరించుకొని అటు రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ రహదారులు కావచ్చు, అంతర్రాష్ట్ర రహదారులు రద్దీ భారీగా పెరుగుతుంది. అటు పట్టణాల నుంచి పల్లెం వైపు పెద్ద ఎత్తున ప్రయాణికులు రవాణా చేస్తున్నారు. పూర్తిగా ఇళ్లకు ప్రయాణం అవుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలో తరచూ జాతీయ రహదారులపై, అంతర్రాష్ట్ర రహదారులపై రోడ్డు ప్రమాదాలు భారీగా చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ రోజు ఉదయం Khammam జిల్లా కొణిజర్ల మండల సమీపంలో కూడా భారీ రోడ్డు ప్రమాదం అయితే సంభవించింది. ఈ ఘటనలో రెండు లారీలు ఎదురెదురుగా వస్తూ ఢీకొనడంతో పాటు ఒక ప్రైవేట్ ఆర్టీసీ ప్రైవేట్ బస్ ను కూడా ఢీకొనడంతో చాలా పెద్ద ప్రమాదమే జరిగిందని చెప్పుకోవాలి. అయితే ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ అధికారులు కావచ్చు, ప్రయాణికులు కావచ్చు ఊపిరి పీల్చుకున్నారు. హైదరాబాద్ నుంచి ఒరిస్సాకు వెళ్తున్నటువంటి ఒక ప్రైవేట్ ట్రావెల్ బస్సు సరిగ్గా కొణిజర్ల మండలం ఎన్ఎస్పి కెనాల్ సమీపంలోకి చేరుకోగానే ఎదురుగా వస్తున్నటువంటి లారీతో పాటు వెనుక వైపు నుంచి వస్తున్నటువంటి ఇసుక లారీ ఒక్కసారి పరస్పరంగా ఆర్టీసీ ప్రైవేట్ బస్సును ఢీకొట్టే ప్రయత్నం చేశాయి. ఈ నేపథ్యంలో డ్రైవర్ చాకచక్యంగా ఉండడంతో ప్రమాదం తప్పిందని చెప్పుకోవాలి. కేవలం ప్రైవేట్ బస్ కి, ట్రావెల్ బస్ కి ముందు భాగంలో, వెనుక భాగంలో అద్దాలు అయితే పూర్తిగా ధ్వంసం అయిపోయాయి. కానీ లారీలు మాత్రం పరస్పరం ఢీకొన్నటువంటి ఘటనలో క్యాబిన్ లో ఇద్దరు లారీ డ్రైవర్లు కూడా చిక్కుపోయారు. అటు ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి స్థానికులు, పోలీసులు అవిశ్రాంతంగా శ్రమించారు. క్యాబిన్ లో చిక్కుకున్నటువంటి డ్రైవర్లను బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత వారిని క్షతగాత్రులందరినీ కూడా ఆసుపత్రికి తరలించారు. ప్రధానంగా ట్రావెల్ బస్ లో ఉన్నటువంటి 60 మంది ప్రయాణికులకు కూడా ఎటువంటి నష్టమైతే వాడలేదు. ఒక 8 మంది ప్రయాణికులకు మాత్రం స్వల్ప గాయాలు కావడంతో Khammam లోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వారికి కూడా చికిత్స అందించే ప్రయత్నం చేస్తున్నారు.
అసలు ఒక లారీని ఇంకో లారీ ఎలా ఢీకొట్టగలిగింది అంటే ఆ విజువల్స్ చూస్తే కనుక పక్క నుంచి అంటే సైడ్ నుంచి డ్రైవర్ ఉన్న స్పాట్, డ్రైవర్ ఉన్న ప్లేస్కి సంబంధించి అటువైపుకి వెళ్ళి అప్పుడు అక్కడ ఢీకొట్టిన సందర్భాన్ని మనం చూడొచ్చు. అసలు ఏం జరిగిందంటున్నారు స్థానికులు, లేకపోతే ప్రత్యక్ష సాక్షులు ఏమంటున్నారు ఉదయ్?
నిజానికి Khammam నుంచి రాజమండ్రి వెళ్లే హైవే పై ఎక్కడ కూడా డివైడర్ ఉండదు. సో ఓవర్టేక్స్ అనేది సర్వసాధారణంగా మారుతుంటాయి. ఒకవైపు రద్దీ కూడా బాగా పెరిగింది. సో ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం అటు హైదరాబాద్ నుంచి ఒరిస్సా వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్సు సరిగ్గా కొణిజర్ల మండలం ఎన్ఎస్పి కెనాల్ సమీపంలోకి రాగానే డివైడర్ లేకపోవడంతో ఎప్పుడు ఓవర్టేక్ చేస్తుంటారు. ఆ నేపథ్యంలో ఒకసారిగా ఓవర్టేక్ చేసే క్రమంలో ఎదురుగా ఉన్నటువంటి లారీని తప్పించేందుకు డ్రైవర్ కొంత వెనక్కి వెళ్లే ప్రయత్నం చేశాడు. అయితే వెనుక వైపు నుంచి లారీ కూడా ఒకసారిగా ముందున్నటువంటి బస్ ని ఓవర్టేక్ చేసే ప్రయత్నం చేసింది. ఈ నేపథ్యంలోనే ముందు నుంచి ఒక లారీ, వెనుక నుంచి మరొక లారీ ఒక్కసారిగా ఢీకొట్టడంతో ఆ ట్రావెల్ బస్సు ఒక్కసారిగా చిన్నాభిన్నం అయిపోయిందని చెప్పుకోవాలి. అయితే డ్రైవర్ చాలా అప్రమత్తంగా ఉన్నాడు, వేగాన్ని కంట్రోల్ చేసుకున్నాడు, పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేసుకుని పూర్తిగా ఆ బస్సు అంతా కూడా ఒక సైడ్ కి వాల్చే ప్రయత్నం చేశాడు. ఈ నేపథ్యంలోనే పూర్తిగా ఆ ప్రమాదం అయితే భారీ ప్రమాదం తప్పింది, ప్రాణనష్టం తప్పింది.
రైట్ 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 ఒక్కసారి మీరు లైన్లో ఉండండి. ఆ బస్సుకి సంబంధించి విజువల్స్ మీరు చూస్తున్నారు. బస్సు అద్దాలు పూర్తిగా ధ్వంసం అయ్యాయి. అక్కడ మీరు రోడ్డు మీద చూస్తే కనుక బస్సు అద్దాలు ధ్వంసం అయిన తర్వాత విజువల్స్ మీరు చూడొచ్చు. ముందు భాగం పూర్తిగా ఆ గ్లాస్ అద్దం అయితే మాత్రం పగిలిపోయింది, పడి రోడ్డు మీద పడిపోయింది. దాంతోపాటు వెనకాల కూడా రెండు లారీల మధ్యలో బస్సు ఇరుక్కుపోయింది. ఆ విజువల్స్ మీరు చూడొచ్చు. సాయి కృష్ణ ట్రావెల్స్గా మనం భావించవచ్చు. ఆ నేమ్ బట్టి మనకు అర్థమవుతోంది. అటుగా వెళుతోంది. ఆ రోడ్డు కూడా అదిగో ఆ రోడ్డు చూస్తే చాలా చిన్నగా ఉంది, చాలా నేరోగా ఉందనే చెప్పుకోవాలి. అటువంటి సందర్భంలో లక్కీగా ఈ 60 మందికి సంబంధించి అలర్ట్గా ఉన్నారు అంటూ కూడా చర్చ జరుగుతోంది అక్కడ. అయినప్పటికీ కూడా ఇటు వెనకాల నుంచి ఒక లారీ, ముందు నుంచి ఒక లారీ, ఈ రెండు లారీల మధ్యలో ఒక బస్సు పూర్తిగా ధ్వంసమైపోయిన విజువల్స్ మనం చూడొచ్చు. అక్కడ మీరు చూస్తే కనుక వెనకాల భాగం ఎక్కడ అడ్రస్ లేదనే చెప్పుకోవాలి. ఆ వెనకాల భాగం చూస్తే కనుక నిజంగా అదృష్టవంతులు అనుకోవాలి ఆ ప్రయాణికులు, ఎందుకంటే ఆ పరిస్థితి ఆ స్థాయిలో ఉంది. ముందు భాగం పూర్తిగా ధ్వంసమైపోయింది. ఇన్ఫాక్ట్ బస్సు అద్దాలు పూర్తిగా ధ్వంసం అయిపోయిన ఆ సందర్భాన్ని మనం చూస్తున్నాం. కానీ ఆ తర్వాత మీరు చూస్తే కనుక ఆ లారీకి సంబంధించి మా ప్రతినిధి ఉదయ్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. ఉదయ్, మరొక్కసారి చెప్పే విజువల్ని, ఎస్ ఒకసారి మీరు లైన్లో ఉండండి. లారీ విజువల్స్ మీరు చూస్తున్నారు. ఇటుగా వస్తున్న లారీ అటుగా వెళుతున్న లారీని ఢీకొట్టింది. సో కంప్లీట్గా ఇక్కడ క్లియర్గా మనకి ఇటువైపు మీరు చూస్తే కనుక గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా ఆ ఇసుక లారీ, దాని మిస్టేక్ అయినా? నాకైతే మాత్రం బహుశా దాని మిస్టేక్ అయ్యి ఉండొచ్చేమో అనిపిస్తోంది. మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. దాంతోపాటు ఇటువైపుకి వెళ్తుంది గూడ్స్తో వెళ్తున్న కంటైనర్తో వెళ్తున్న లారీ. ఈ కంటైనర్తో వెళ్తున్న లారీని ఇసుక లారీ బలంగా ఢీకొట్టింది. బహుశా ఇసుక లారీ కింద భావించవచ్చు ఆ గ్రీన్ మ్యాట్ ఆ కప్పు ఉన్న సిచ్యువేషన్ బట్టి చూస్తూ ఉంటే. సో ఇక్కడ ఎవరిది తప్పు అనేది ఒకసారి మీరు చెప్పే ప్రయత్నం చేయండి. బస్సు వాళ్ళది తప్ప, లేకపోతే ఇసుక లారీది తప్ప, లేకపోతే కంటైనర్ లారీ వెళ్తోంది ఆ లారీది తప్ప, ఒక్కసారి మీరు చెప్పే ప్రయత్నం చేయండి. మా ప్రతినిధి ఉదయ్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. ఉదయ్, ఇక్కడ క్లియర్ కట్గా కనిపిస్తోంది ఇసుక లారీ వెళ్ళి కంటైనర్ లారీని ఢీకొట్టింది. కానీ బస్సుకు ఎలా డ్యామేజ్ అయింది?
చేరుకొని ఇదే అంశంపై దర్యాప్తు చేస్తున్నారు. ఒకవైపు Khammam నుంచి వైరా వెళ్తుంది ఒక ఇసుక లారీ, మరొక వైపు వైజాగ్ నుంచి హైదరాబాద్ వస్తుంది మరొక గూడ్స్ లారీ. సో ఈ నేపథ్యంలో అసలు కంటైనర్ లారీ.
కంటైనర్ లారీ.
సో ఈ నేపథ్యంలో ఈ ఘటన సరిగ్గా జరిగినటువంటి ప్రదేశానికి ప్రస్తుతం పోలీసులు కూడా చేరుకున్నారు, దర్యాప్తు చేస్తున్నారు, సీసీ ఫుటేజ్ కూడా సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఆ ఇసుక లారీ డ్రైవర్ చాలా వేగంగా వచ్చినట్లు తెలుస్తుంది. అయితే అతను మద్యం మత్తులో ఉన్నాడా లేదంటే నిద్ర మత్తులో ఉన్నాడా, ఇలా అనేక అంశాలకు సంబంధించి ప్రస్తుతం లారీ డ్రైవర్లకు కూడా గాయాలయ్యాయి కనుక వారిని ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత వాళ్ళు కోరుకున్న తర్వాత అసలు ఘటనకు సంబంధించినటువంటి అంశాన్ని స్థానికుల ఆధారంగా తెలుసుకున్నటువంటి పోలీసులు అక్కడ కేసు నమోదు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం ఆ సమగ్ర దర్యాప్తుకైతే పోలీసులు ఆదేశించారు. అదే దర్యాప్తు కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్. ఆ తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామని చెప్పి పోలీసులు చెప్తున్నారు. సత్యం,
ప్రస్తుతం బస్సులో 60 మంది ప్రయాణికులు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? ప్రస్తుతం ఎక్కడ ఏ హాస్పిటల్కి తరలించడం జరిగింది వాళ్ళని?
మొత్తంగా 60 మంది ప్రయాణికులు ఉన్నారు. కానీ 8 మందికి స్వల్ప గాయాలయ్యాయి. మిగతా ప్రయాణికులంతా వేర్వేరు.
ఒక్కసారి ఉదయ్ మరొక్కసారి మీరు లైన్లో ఉండే ప్రయత్నం చేయండి. విజువల్స్ మీరు చూస్తున్నారు. బస్సు ప్రమాదానికి గురైన తర్వాత వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకు దిగిపోయారు, రోడ్డు మీదకి వచ్చేసారు. ఎందుకంటే ఆ ప్రమాద తీవ్రత మీరు చూశారు. ఆ బస్సుకు సంబంధించి ముందు భాగం అలాగే వెనకాల భాగం ఈ రెండు కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయాయి, అద్దాలు పగిలిపోయాయి, నామరూపాలు లేకుండా పోయాయని చెప్పుకోవాలి. ముందు భాగం వెనకాల భాగం కూడా. సో ఇటువంటి నేపథ్యంలో మధ్యలో ఉన్న ప్రయాణికులు కొంతమంది సేవ్ అయ్యారు. అలాగే ఈ చివరన ఉన్న వాళ్ళు, అలాగే ఆర్టీసీ బస్సుకి సంబంధించి ముందు వరుసలో ఉన్న వాళ్ళకి కాస్త గాయాలు అయ్యాయి అనేది మనకు అందుతున్న సమాచారం. సో ఈ నేపథ్యంలో వాళ్ళు వెంటనే కిందకి దించేశారు. కొంతమంది గాయాల పాలైన వారిని సమీప ఆసుపత్రికి తరలించి వాళ్ళకి చికిత్స అందించడం జరుగుతోంది. ఇంతకీ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది ఒక్కసారి అదిగో మీరు చూడొచ్చు. పూర్తిగా కంటైనర్ లారీకి సంబంధించి ఆ తీవ్రతతో ఇది వెళ్ళి ఢీకొట్టింది. ఈ ఇసుక లారీ వెళ్ళి కంటైనర్ లారీని బలంగా ఢీకొట్టింది. ఢీకొట్టడం సాధారణంగా కంటైనర్ లారీని మీరు చూస్తే కనుక ఆ కంటైనర్స్ని ఫ్రీ అయిపోయిన తర్వాత ఆఫీస్ రూమ్స్గా కూడా వాడుతూ ఉంటారు. అంత స్ట్రాంగ్గా ఉంటూ ఉంటాయి. అంతటి స్ట్రాంగ్గా ఉన్న కంటైనర్కి సంబంధించి కూడా పూర్తిగా ఒక విధంగా చెప్పాలంటే లొత్తపడింది అంటూ ఉంటాం సాధారణ భాషలో. అలాగా డ్యామేజ్ అయిన విషయాలు మీరు చూడొచ్చు. ఫ్రంట్ క్యాబిన్కి సంబంధించి ఆ క్యాబిన్ కూడా ధ్వంసమైంది. ఒకవైపు వాలిపోయిందంటే ఎంత బలంగా వెళ్ళి ఢీకొట్టుంటుందో ఆలోచించవచ్చు. దాంతోపాటు అక్కడ మీరు చూస్తే కనుక ఎప్పుడైతే ఢీకొట్టిందో ఆ గిన్నెలు, అంటే ఆ డ్రైవర్కి సంబంధించిన సామాన్లు కావచ్చు, డ్రైవర్కి సంబంధించిన అన్ని కూడా ఇటువైపు పడిపోయాడు. అదృష్టం అనే చెప్పుకోవాలి. కంటైనర్ లారీకి సంబంధించిన డ్రైవర్ కాస్త ఎక్కడో ఈరోజు అదృష్టం ఉందేమో అనిపిస్తూ ఉంటుంది. దాంతోపాటు ఈ ఇసుక లారీకి సంబంధించి డ్రైవర్ మాత్రం దాంట్లో ఇరుక్కుపోయాడు. ఎందుకంటే బలంగా వెళ్ళి ఢీకొట్టిన తర్వాత అక్కడ తప్పించుకోవడానికి అవకాశం లేకుండా పోతుంది. ఇన్ఫాక్ట్ అదే జరిగిందంటున్నారు అక్కడ స్థానికులు. ఆ తర్వాత అతన్ని అతి కష్టం మీద బయటకు తీసుకొచ్చారు. కంటైనర్ లారీలో ఉన్న వ్యక్తిని అంతే కష్టం మీద బయటకు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ముందు భాగం పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయింది, డ్యామేజ్ అయిపోయిన సిచ్యువేషన్. అలాగే ఇసుక లారీకి సంబంధించి కూడా ఇటువంటి నేపథ్యంలో ఆ లోపల ఉన్న వ్యక్తిని బయటకు తీసుకురావడం కష్టమైంది, కానీ తీసుకొచ్చారు. ప్రస్తుతం ఆ లారీ డ్రైవర్ల పరిస్థితి ఎలా ఉంది, అలాగే దాంతోపాటు ఇటు 60 మంది ప్రయాణికులు బస్సులో ఉన్నారు, వాళ్లకు సంబంధించి ఎలా ఉంది, గాయాలైనట్టుగా తెలుస్తోంది. మా ప్రతినిధి ఉదయ్ అప్డేట్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఉదయ్, ప్రస్తుతం ఆ ప్రయాణికుల పరిస్థితి ఎలా ఉంది, ఆ లారీ డ్రైవర్ల ఆరోగ్యం ఎలా ఉంది?
ప్రస్తుతం లారీ డ్రైవర్లకు తీవ్ర గాయాలైన నేపథ్యంలో పోలీసులు వారిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి తరలించి చికిత్స అందించే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు ఆ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి 8 మంది ప్రయాణికులను కూడా స్వల్ప గాయాలు కావడంతో Khammam ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వారికి కూడా చికిత్స అందిస్తున్నారు. అటు బాధితుల వివరాలు కూడా పోలీసులు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మొత్తంగా కొంత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఒకవైపు సంక్రాంతి కావడంతో భారీగా రద్దీ రహదారులపై ఏర్పడుతుంది. ఒకవైపు లోకల్ గా ప్రయాణం చేసే రాకపోకలు కావచ్చు, అటువైపు పట్టణాల నుంచి పల్లెల వైపు వెళ్ళడం కావచ్చు, వలస కూలీలు కూడా పెద్ద ఎత్తున అటు నగరాల వైపు ప్రయాణం అవుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది హాలిడేస్ కావడంతో. సో సిచ్యువేషన్ కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం రహదారులపై నెలకొందని చెప్పుకోవాలి. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని రోడ్డు భద్రతకు సంబంధించినటువంటి శాఖ అధికారులు కూడా చెబుతున్నారు. ఈ రోజు జరిగినటువంటి ఘటన ఒకసారిగా ఆ పోలీసు యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. ప్రధానంగా ఎక్కడెక్కడ హాట్ స్పాట్స్ ఉన్నాయో అక్కడ బ్యారికేడ్లు ఏర్పాటు చేయడం, ప్రత్యేకంగా ట్రాఫిక్ పోలీసుల సిబ్బందిని కూడా ఈ 3 రోజుల పాటు హాలిడేస్ పాటు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా పోలీస్ శాఖ భావిస్తుంది. ఈ రోజు జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి ప్రయాణికులు మాత్రం ప్రత్యామ్నాయ సర్వీసులను కొంతమంది ఆశ్రయించారు. మరోవైపు ఆ ట్రావెల్స్ యజమానిని కూడా సంప్రదించితే ప్రత్యామ్నాయ వాహనాలు కూడా ఏర్పాటు చేశానని ఆ యజమాని కూడా చెప్తున్నాడు సచిన్.
రైట్ ఉదయ్, మొత్తంగా మాత్రం Khammam కి సంబంధించి ప్రమాదం ఒక్కసారిగా అందరినీ షాక్ గురి చేస్తుంది. Khammam జిల్లా కొణిజర్లలో ఘోర ప్రమాదం జరిగింది. ఎన్ఎస్పీ కాలువ దగ్గర బస్సు రెండు లారీలు ఢీకొన్నాయి. బస్సు ముందు వెనక భాగాలు ధ్వంసమయ్యాయి. ప్రమాద సమయంలో బస్సులో 60 మంది ప్రయాణికులు ఉన్నారు. ప్రాణాలతో బయటపడ్డారు ప్రయాణికులు. లారీ డ్రైవర్లు ఇద్దరికి కూడా తీవ్ర గాయాలయ్యాయి. లారీలు ఇరుక్కుపోయారు డ్రైవర్లు. దీంతో వాళ్ళని బయటకు తీసుకొచ్చారు స్థానికులు. హైదరాబాద్ నుంచి ఒడిశాకు వెళుతూ ఉన్న బస్సును ఢీకొన్నాయి రెండు ఇసుక లారీలు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.